ఆయన చెప్పినట్లుగా మరణించాడు. మూడో రోజు తిరిగి లేచి సజీవులుగా మనందరికీ నూతన జీవం ఇచ్చాడు. హల్లెలూయా. దేవునికి ప్రార్థిస్తూ, దేవునికి స్తుతిస్తూ, కీర్తనలు పాడుచు, ఆయనను మహిమపరుస్తూ, గంభీరముతో ఆయనను ఆరాధిస్తున్నారంట.
ఈరోజు నువ్వు ఏం సిద్ధం చేసుకున్నావు కుమార్తె? ఏం సిద్ధం చేసుకున్నావు కుమారుడా? ఒక రక్షణ ఓడను నీ కొరకు, నీ కుటుంబం కొరకు సిద్ధము చేసుకున్నావా, లేదా అలానే బ్రతుకుతున్నావా? ఈరోజు మనం ఇక్కడ ఉన్నాము అంటే మనల్ని సృష్టించిన వాడు ఉంటాడు కదా. హల్లెలూయా. సృష్టించిన వాడు ఎవరు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. మన పుట్టుకను జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఎవరి గర్భంలో జన్మించామో జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని నిర్మించిన వాడిని జ్ఞాపకం చేసుకోవాలి. మన సృష్టించిన సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. పుట్టినప్పటి నుంచి ఊహ వచ్చేంత వరకు ఓకే, బాగానే ఉంటుంది. ఊహ రానంత వరకు, ఊహ వచ్చిన తర్వాత మన మార్గములు, ఆలోచనలు, చూపులు, ప్రవర్తనలు, మాటలు అన్నీ వంకర త్రోవలోకి వెళ్ళిపోతాయి. ఊహ రానంత వరకు వాడు చక్కని బాలుడు, మంచివాడు, మంచి పేరు. ఊహ వచ్చిన తర్వాత వాడు తిరిగాడు, పోట్లాడాడు, వాని మాట మారింది, వాని చూపు మారింది, వాని ప్రవర్తన మారింది, వాని నడవడిక మారింది, వాని ఆలోచనలు మారాయి, వాని చూసే చూపు విధానం మారిపోయింది, వాడు ఆలోచించే విధానం మారిపోయింది, తన హృదయములో మంచితనము పోయి చెడుతనము నిండిపోయింది ఊహ వచ్చిన తర్వాత మనుషులు. అయితే వాటిట్లో నుంచి కూడా విడిపించినటువంటి వాడు ఉంటాడు ఒక ఆయన. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఆ యేసుక్రీస్తు విడిపించిన తర్వాత ఎలాంటి మార్గములలో నడిపించాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ప్రపంచంలో కొన్ని జరుగుతున్నాయి క్రైస్తవ విశ్వాస జీవితంలో. తప్పు చేసి తెలుసుకొని క్రీస్తు యొద్దకు వచ్చారు చాలామంది. క్రీస్తు యొద్దకు వచ్చి క్రీస్తుతో జీవిస్తూ వారు మారు మనసుకి తగిన ఫలములు ఫలిస్తూ ఉంటూ ఉన్నారు. సంతోషం, దేవునికి స్తోత్రం. అయితే ఇలాంటి రక్షణలో నుండి కూడా త్రొట్టిల్లిపోయి, కృపలో నుండి త్రొట్టిల్లిపోయి మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోతున్నారు. అలాంటి వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అరే దేవుడు ఎలాంటి స్థితిలో నుండి నన్ను బయటికి తీసుకుని వచ్చాడో అని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 2వ వచనం, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి హృదయములోనున్నది తెలుసుకున్నట్టుకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన నా మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చదవబడిన లేఖన భాగంలో ఇశ్రాయేలీయుల గురించి ఉద్దేశించి మాట్లాడుతున్నారు. 400 సంవత్సరాల పైచిలకు బానిసత్వం నుండి దేవుడు బయటికి తీసుకొని వచ్చాడు. 40 సంవత్సరాలలో దేవుడు ఎందుకు వారిని అరణ్యంలో నడిపించాడంటే, ఇదిగో ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకు. ఏంటంటే మనల్ని శోధించి మన హృదయంలో ఉన్నది తెలుసుకోవడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే మన హృదయంలో ఉన్నది దేవునికి ఎలాగనో తెలిసిపోతుంది కదా, కానీ ఎదుటి వారికి తెలియజేయడానికి ఏం చేస్తున్నాడంటే మనల్ని శోధిస్తున్నాడంట. ఏం శోధన? నీకు ఏదైతే ఇష్టపడుతున్నావో, నువ్వు దేని మీదైతే మనసు పెడుతున్నావో దాన్ని శోధిస్తున్నాడు దేవుడు. అక్కడ శోధించడానికి ముందు ఒక ఆజ్ఞనిచ్చాడు దేవుడు. ఇదిగో నేను ఇస్తున్న పాలు తేనెలు ప్రవహించే దేశము, మీరు వెళ్ళండి, అక్కడున్న జనములను త్రోలివేసి ఆ జనంలో ఉన్న స్థలంలో మీరు ఉండండి అంటే ఇది ఒక ఆజ్ఞ. వెళ్తూ వెళ్తూ సీనాయి పర్వతం మీద ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు దేవుడు. ఈ ఆజ్ఞలన్నీ ఇశ్రాయేలులకు ఇచ్చినటువంటిది. ఇశ్రాయేలులకు కూడా 613 ఆజ్ఞలు, వాటిని బట్టి వాళ్ళు ముందు కొనసాగుతూ ఉండాలి. దేవుడు వారి కోసం ఏర్పాటు చేసినటువంటి ఆజ్ఞలు. ఇప్పుడు ఈ ఆజ్ఞల్ని బట్టి విశ్వాసులు ఇశ్రాయేలీయులు జీవించాలి. ఎందుకు జీవించాలి? ఈ ఆజ్ఞల్ని బట్టి ఎందుకు జీవించాలి అంటే, ఈ ఆజ్ఞలు ఇచ్చిన దేవుడే కదా వారికి విడుదల ఇచ్చింది. అంటే ఏం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత విశ్వాసం కలిగి దేవుడు ఇచ్చిన ఆజ్ఞల్ని పాటిస్తూ ఉండాలి. అయితే ఈ ఆజ్ఞలను వీరు గైకొనుచున్నారో లేరో తెలుసుకోవడానికి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే వారిని శోధిస్తున్నాడు. ఏంటి శోధన అంటే, జ్వరం వచ్చినప్పుడు నాన్న చికెన్ తినకూడదు అంటాడు. సరే ఏం కాదు తింటే అంటే ఎవరికి ప్రమాదకరం? మనకి. చెప్పిన మనకి ఏం కాదు, చెప్పినోడు మన మంచి కోసం చెప్పాడు, మనం వినం. వాడు అతను చెప్పినటువంటి మాటను వినక మనం దాన్ని తిన్నామనుకోండి, మన ఆరోగ్యాన్ని మనం చెడగొట్టుకుంటామా? చెడగొట్టుకుంటాం ఖచ్చితంగా. దేవుడు ఇచ్చిన ఆజ్ఞని పాటిస్తే వారి మీదికి మరణదండ రాదు, వారి మీదికి శాపము రాదు, వారి మీదికి ఉగ్రత రాదు. కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞను వారు మీరారంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏమొస్తుంది వారి మీదకి? మరణదండన వస్తుంది, దేవుని ఉగ్రత వస్తుంది, దేవుని యొక్క శాపం కూడా వారికి వస్తుంది. అవునా? చెప్పాలి. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? శోధిస్తున్నాడు. వీరు నా యొక్క మార్గంలో ఉంటారా లేదా, వీరు నిలబడగలరా లేరా? మనం ఉపవాసం అని తీర్మానం తీసుకుంటాం. పలానా సమయం ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు, లేదా మన స్తోమతను బట్టి సాయంకాలం 6 గంటల వరకు, లేదా పూర్తిగా ఒక రోజు. ఆ రోజు నువ్వు తీర్మానం తీసుకున్నావు. ఎవరి దగ్గర తీర్మానం తీసుకున్నావు? దేవుని దగ్గర తీర్మానం తీసుకున్నావు. దేవుని దగ్గర తీర్మానం తీసుకున్నప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి? తలస్నానం చేసుకోవాలి చక్కగా. హల్లెలూయా. ఉపవాసం ఉన్నప్పుడు తలస్నానం చేసి చక్కని వస్త్రాలు వేసుకొని బైక్ వేసుకొని బయటికి అడ్డుగోళగా తిరిగి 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 సాయంకాలం ఉపవాసం అయిపోయే సమయానికి వచ్చి ప్రార్థన చేస్తే ఇది ఉపవాసం అంటారా? కాదు. ఉపవాసం అంటే ఏంటి? ప్రార్థన చేస్తూ తలస్నానం చేసుకుని చక్కగా వాక్యాన్ని ముందుకు పెట్టుకొని ఒక మంచి సాప పరుచుకొని ప్రార్థనతో, స్తుతులతో, పాటలతో, కీర్తనలతో ఆయన సన్నిధిని గడపాలి. హల్లెలూయా. ఇక్కడ దేవుడు అట్టి శోధనకు వారు శోధిస్తున్నాడు.
అరణ్యంలో వెళ్తున్నారంట, కూరగాయలు లేని దేవుని మీద సనిగారు. కూరగాయలు లేవని, ఆకుకూరలు లేవని దేవుని మీద సనిగారు. దేవుడు ఇస్తాడు, కాస్త ఓపిక పట్టాలి. ఇచ్చేంత వరకు ఓపిక పట్టాలి. మనకు ఓపిక ఉండదు. ఇశ్రాయేల్ జనాంగం 40 రోజుల ప్రయాణంలోనే ఇంకా సనగడం ప్రారంభించారు. ఎదురుగా ఐగుప్తులో నుండి బయటకు రాగానే ఎర్ర సముద్రం కనపడిందంట. వెనకలు చూస్తే ఇక ఐగుప్తీయుల సైన్యం వస్తా ఉంది. రౌతులు, రథములు, గుర్రములు, సైన్యము, ఫరో వీళ్ళందరూ వస్తున్నారు. ఎవరి మీద సనుగుతున్నారు? మోషే మీద సనగడం ప్రారంభించారు. అక్కడ సమాధులు లేవని ఇక్కడ మమ్మల్ని తీసుకొని వచ్చావా మోషే అని సనగడం ప్రారంభించారు. కాస్తంత ఓపిక పడితే అక్కడ కార్యము చేయవలసినది దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విడిపించిన దేవుడికి వారిని ఎలా మార్గంలో, ఎలా గమ్యంలో చేర్చాలో తెలియదా? తెలుసు. అయితే ఆ గమ్యము చేరడానికి కొన్ని ఆటంకాలు వచ్చాయి, కొన్ని అడ్డంకులు వచ్చాయి, కొన్ని పోరాటాలు జరిగాయి. ఇవన్నీ కూడా ప్రతి పోరాటంలో దేవుడు విజయం ఇస్తాడు. అక్కడున్న ఐగుప్తులో నుండి తీసుకొని వచ్చి ఇక్కడ చంపడానికి దేవుడు తీసుకొని రాలేదు. వారిని ఘనమైన స్థితిలో ఉంచడానికి, వారికి ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి, వారిని ఆత్మీయంగా బలపరచడం కొరకు, వారికి దేవుని యొక్క ఆజ్ఞలు నేర్పించడం కొరకు, సరైనటువంటి క్రమంలో లేని ప్రజల్ని క్రమంలో ఉంచుట కొరకు దేవుడు ఐగుప్తులో నుండి బయటికి తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటి వరకు రాజ్యాంగం లేదు వారికి, అప్పటి వరకు ధర్మశాస్త్రం లేదు వారికి. అబద్ధము ఇష్టానుసారంగా ఆడేవాళ్ళు, హత్య చేసేవాళ్ళు, వ్యభిచరించే వాళ్ళు. అలాంటి వారికి దేవుడు ఏం చేశాడంటే ధర్మశాస్త్రం ఇచ్చి, నాన్న ఇది కరెక్ట్ వేలో మీరు నడవాలి అని దేవుడు ఇశ్రాయేలుల ప్రజలకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ వీరికి ఎదురైనటువంటి సమస్య ఏంటంటే ఎర్ర సముద్రము. దేవుడు ఏం చేశాడు? మోషే ద్వారా అది రెండు పాయలుగా చీల్చి, సరే అది దాటుకున్నారు. నీరు తాగడానికి నీళ్ళు లేదని మళ్ళీ అక్కడ సనగడం ప్రారంభించారు. తినడానికి ఆకుకూరలు లేవని అక్కడ సనగడం ప్రారంభించారు. అలాగని మాంసము లేదని కూడా సనిగారు. ఇలా ప్రతి 40 రోజులు సనగడం సనగడం అలా సనుగుతూ సనుగుతూ ఉంటే 40 రోజుల ప్రయాణం ఎక్కడైంది? 40 సంవత్సరాలకు పోయింది. హల్లెలూయా. అయితే ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు దేవుడు? వారి హృదయములను పరిశోధించుట కొరకంట. హల్లెలూయా. చూడండి, శోధించి నీ హృదయంలో నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచి నిమిత్తమును అరణ్యంలో ఈ 40 సంవత్సరంలోని దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకునము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం అంటే ఉపదేశిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? మోషే ఉపదేశిస్తున్నాడు. ఎవరితో? మీ తండ్రులు, మీ పితరులు దేవుని మీద సనిగి, దేవుని మీద గొనిగి, దేవుని దైవజనుల మీద సనిగి వారు అరణ్యంలో కుప్పకూలిపోయారు అని వారికి ఉపదేశిస్తున్నాడు. దయచేసి ఇంకెప్పుడు ఇలా చేయొద్దండి. మీ తండ్రులు మీ పితరులు సనిగినట్టుగా దేవుని మీద సనగద్దండి. వారిని శోధించుట కొరకు దేవుడిచ్చారు. ఆ శోధనలో వారు పడిపోయారు. దయచేసి మీరు ఎప్పుడు ఇలా చేయకూడదని ఉపదేశిస్తున్నాడు కొత్త తరానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకి చెబుతున్నటువంటి ముఖ్యమైన మాట ఏంటంటే, యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకున్నాము. ఈ యొక్క మార్గములో నడిపించేటువంటిది జ్ఞాపకము లేకపోతే ఖచ్చితంగా అనుదినం పడిపోతాము. అయితే పడిపోకుండా దేవుడు మనం కాచి కాపాడును గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి ఇది ముఖ్యమైనటువంటి వాక్యం. మనం చూసుకోవాల్సింది ఏంటంటే దేవుడు నడిపించిన మార్గాల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎలా జ్ఞాపకం చేసుకోవాలి? నేను ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నన్ను నడిపించాడు, ఎలాంటి పాప స్థితిలో ఉన్నప్పుడు నన్ను బయటికి తీసుకొని వచ్చాడు, ఎలాంటి కుటుంబంలో నుంచి నన్ను బయటికి తీసుకొని వచ్చాడు. మనం అలా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, ఓహో, దేవుడి కృపను బట్టే కదా, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయబడడం బట్టే కదా, దేవుడు అనేకమైనటువంటి శ్రమల గుండి నన్ను విడిపించి ఈరోజు నేను సజీవ లెక్కల్లో నన్ను ఉంచాడు. ఇది కేవలము దేవుని యొక్క క్రియలు మాత్రమే కదా, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాల వల్లనే కదా నేను ఈరోజు సజీవంగా లెక్కల్లో ఉన్నాను అంటే తప్పు చేయడానికి, పాపము మళ్ళీ చేయడానికి మనం వెనకాడకుండా అంటే మళ్ళీ దాంట్లో పడిపోకుండా ఈ యొక్క జ్ఞాపకాలన్నీ కూడా మనల్ని దేవుడిని జ్ఞాపకం చేస్తూ ఉంటాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడు తప్పు చేస్తామంటే మనం ఏ స్థితిలో నుండి వచ్చామో మర్చిపోయినప్పుడు తప్పు చేస్తాం. ఎలాంటి పాప స్థితిలో ఉన్నామో ఆ పాపం మన కోసం ఏం తెచ్చిపెట్టింది? పాపములో వచ్చి జీతం మరణం. పాపం ఏం తీసుకొని వస్తుంది? శాపాన్ని తీసుకొస్తుంది. శాపం ఏం తీసుకొని వస్తుంది? దేవుని ఉగ్రతను తీసుకొస్తుంది. దేవుని ఉగ్రత ఏం తీసుకొని వస్తుంది? మరణాన్ని తీసుకొని వస్తుంది. ఇది రాకుండా దేవుడు మనల్ని ఏం చేశాడంటే అటువంటి పాప స్థితిలో నుండి బయటికి తీసుకొని వచ్చాడు. హల్లెలూయా. ఐగుప్తీయులు అది మర్చిపోయారు. వాళ్ళకేం బాగుంది? వాళ్ళ దగ్గర చొప్పు కింద బానిసల్లాగా ఉండడమే నచ్చింది అనుకుంటా. అందుకే ఆకుకూరలకు సనిగారు, నీరు కోసం సనిగారు. ఇలా సనుగుతూ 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 అనేక పర్యాయాలు అరణ్యంలో 40 సంవత్సరాలు కుప్ప కూలిపోతూనే ఉన్నారు. ఒకవేళ ఆలోచిద్దాం, మన పుట్టుకే లేకపోతే ఏంటి పరిస్థితి? మన పుట్టుకే లేకపోతే ఏంటి పరిస్థితి? కానీ దేవుడు ఏం చేశాడు? ఒక పుట్టుకనిచ్చాడు, ఒక స్థానాన్ని ఇచ్చాడు, ఒక స్థితిలో నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నడిపించిన మార్గములను జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.